శ్రీమాత్రే నమః. తిధులు వాటి ఫలితాలు. వేద సమయానుసారము ఒక చాంద్రమాన రోజును తిథి అంటారు. దీనికి సంబంధించిన తిథులు వాటి ప్రత్యేకత గురించి మనకు వరాహ పురాణంలో వివరించబడింది. వరాహ పురాణంలో శ్రీ మహావిష్ణువు స్వయంగా తిథులు వాటి విశేషాల గురించి భూదేవికి వివరించారు. ఇప్పుడు మనం తిథులు వాటి ఫలితాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి. ముందుగా పాడ్యమి. పాడ్యమి తిథి ఉదయం పనులకు మంచిది కాదు. తిథి అర్ధభాగం తర్వాత మంచిది. తదుపరి విదియా తిథి. ఏ కార్యము తలపెట్టినను శుభకరము జరుగును. తదియ అన్ని కార్యములందు విజయం ఆనందం కలిగించెను. చవితి తిథి మధ్యాహ్నం 1 గంట తర్వాత మంచిది. తదుపరి పంచమి తిథి శుభమునకు చిహ్నం, లాభము సమకూరును. తదుపరి షష్ఠి రాత్రి సమయంలో మంచిది. తదుపరి సప్తమి అన్ని కార్యములకు మంచిది. తదుపరి అష్టమి మంచిది కాదు. తదుపరి నవమి తిథి మంచిది కాదు. తదుపరి దశమి తిథి అన్ని కార్యములకు విజయము కలుగును. తదుపరి ఏకాదశి తిథి అన్ని కార్యములకు విజయము. తదుపరి ద్వాదశి ప్రయాణమునకు ఆహారం తిని వెళ్ళినచో శుభప్రదం, లాభం కలుగును. తదుపరి త్రయోదశి అన్ని కార్యములందు విజయము కలుగును. తదుపరి చతుర్దశి మంచిది కాదు. తదుపరి పౌర్ణమి అన్ని కార్యములకు విజయము కలుగును. తదుపరి అమావాస్య. అమావాస్య రోజు మంచిది కాదు. కాదు అని మనం ఏ పని తలపెట్టినా అందులో అపజయమే కనపడుతుంది. తిథులు వాటి విశిష్టత గురించి తెలుసుకుందాం. ముందుగా పాడ్యమి. పాడ్యమికి అగ్ని అధిపతి. దేవతలలో ముందు పుట్టినవాడు అగ్ని కాబట్టి తిథులలో మొదటిదైన పాడ్యమి నాడు అగ్నిని పూజించి ఉపవాసం ఉండినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. తదుపరి విదియ. విదియకు బ్రహ్మ అధిపతి. అశ్విని దేవతలను ఆరాధించాలి. వారు ఆ తిథి నాడు పుట్టినందువల్ల ఏడాది పాటు అశ్విని దేవతలను ఉద్దేశించి విజయవ్రతాన్ని నియమనిష్టలతో చేస్తే శుభప్రదం. తదుపరి తదియా తిథి. తదియా తిథి నాడు తదియకు పార్వతీదేవి అధిపతి. గౌరీదేవిని పూజించాలి. గౌరీ కళ్యాణం తదియ నాడు జరిగినందువల్ల గౌరీదేవికి ఆ తిథి అంటే ఇష్టం. ఇది ప్రత్యేకంగా స్త్రీల కోసం ఏర్పాటు అయింది.
తదుపరి చవితి తిథి. చవితి తిథి రోజున వినాయకుడు అధిపతి. వినాయకుడు పుట్టిన తేదీ వినాయక చవితి నాడే కాకుండా ప్రతి చవితి నాడు వినాయకుడిని పూజించవచ్చు. తదుపరి పంచమి. పంచమికి ఆదిశేషుడు అధిపతి. పంచమి నాడు నాగులు జన్మించాయి. అందుకే నాగదేవతలకు పంచమి తిథి నాగుల చవితి అన్న చాలా ఇష్టం. ప్రతి పంచమి నాడు పుట్టలో పాలు పోసి నాగపూజ చేస్తే నాగుల వల్ల భయం ఉండదు. తదుపరి షష్ఠి. షష్ఠి తిథి నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిపతి. కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి జన్మతిథి. ఆ రోజున అర్చన చేసినట్లయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం పొందగలరు. తదుపరి సప్తమి. సప్తమి తిథి సూర్య సప్తమికి అధిపతి. సూర్యుని జన్మకి రథసప్తమి నాడే కాకుండా ప్రతి శుద్ధ సప్తమి నాడు సూర్యుడిని ఆరాధించి క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెడితే ఆయురారోగ్యాలు కలుగుతాయి. తదుపరి అష్టమి. దుర్గాదేవికి అధిపతి. దుర్గాదేవి అష్టమాతృకలు ఆవిర్భవించిన తిథి. అష్టమాతృకలను దుర్గాదేవిని పూజిస్తే శుభం కలుగుతుంది. తదుపరి నవమి తిథి. నవమి తిథి దుర్గాదేవికి ప్రీతికరమైనది. ఆ తిథి నాడు దుర్గను పూజించి ఉపవాసం ఉంటే సంపదలు కలుగుతాయి. తదుపరి దశమి. దశమి తిథి నాడు దిక్కుల సృష్టి జరిగింది. ఇంద్రాది దేవతలు ఈ దిక్కులకు పాలకులు. దిక్పాలకులను పూజిస్తే పాపాలు తొలగిపోతాయి. తదుపరి ఏకాదశి తిథి. కుబేరుడు పుట్టిన తేదీన కుబేర పూజ చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. తదుపరి ద్వాదశి. ద్వాదశి తిథి విష్ణువుకు అధిపతి. విష్ణువుకి ఇష్టమైన తిథి. ఈ తిథి రోజే విష్ణుమూర్తి వామన రూపంలో జన్మించారు. ద్వాదశి నాడు ఆవు నెయ్యితో వ్రతం చేస్తే పుణ్యం లభిస్తుంది. తదుపరి త్రయోదశి. త్రయోదశికి మన్మధుడు అధిపతి. ఈ రోజున ఎవరికి ఇష్టమైన దేవుడిని వారు తలుచుకుని పూజిస్తే ఫలం చేకూరుతుంది.
తదుపరి చతుర్దశి. చతుర్దశి తిథి ఆనాడు రుద్రార్చనం చేసినట్లయితే శుభప్రదం. కృష్ణ చతుర్దశి నాడు మాస శివరాత్రి వస్తుంది. ఆ తిథి శివుడికి ప్రీతికరం. తదుపరి పౌర్ణమి. పౌర్ణమికి చంద్రుడు అధిపతి. పౌర్ణమి నాడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి చంద్రుడిని పూజించినట్లయితే ధనధాన్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వ్యక్తులు ప్రత్యేకంగా ధ్యాన మార్గంలో ఉన్నట్లయితే ఆ రాత్రులలో ధ్యానం చేయటం మరింత అనుకూలంగా ఉంటుంది. తదుపరి అమావాస్య. పితృదేవతలకు ఇష్టమైన తిథి అమావాస్య. దర్పలు, నువ్వులు నీళ్లతో పితృదేవతలకు తర్పణ ఇస్తే వారు సంతోషించి సంతాన సౌఖ్యం అనుగ్రహిస్తారు. అమావాస్య దినం స్నానానికి అత్యంత పవిత్రమైన బ్రహ్మ ముహూర్తంగా పరిగణించబడుతుంది. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో పవిత్ర నదిలో స్నానం చేయటం వల్ల ప్రత్యేక పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో పవిత్ర నదిలో స్నానం చేయాలి. స్నానం చేస్తున్న తర్వాత దాన ధర్మాలు, పుణ్యకార్యాలు చేయాలి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.